తెలంగాణ సాయుధ పోరాటంలో కీలక భూమిక పోషించినటువంటి చిట్యాల ఐలమ్మ గారి వర్ధంతి సందర్భంగా ఈ ప్రాంతంలో జరుపుతున్నందుకు గర్వకారణంగా ఉంది మనకు. అయితే ఇందాక మన మిత్రుడు భిక్షపతన్న గారు మాట్లాడినట్టు ఆ రోజు అంటే తనకు వ్యవసాయం చేసినటువంటి భూమి ఏదైతే ఉందో దాంట్లో పంట పండించుకుంటే ఆ పంటను కూడా లాక్కొని అంటే దుర్మార్గంగా దోపిడీ చేసినటువంటి పరిస్థితి ఉన్నప్పుడు అంటే మహిళలు కానీ పురుషులు కానీ ఎవరు కూడా తన ముందుకెళ్ళేసి వాళ్లకు ఎదురు నిలబడి ఇది మాది అని చెప్పుకునే పరిస్థితి లేనటువంటి సందర్భంలో అప్పుడున్నటువంటి ఎర్రజెండా కమ్యూనిస్టు పార్టీ సపోర్ట్ తీసుకొని అక్కడ అప్పుడున్నటువంటి ఆ గుండాలను వాళ్ళందరినీ కూడా ఎదిరించేసి ఆమె వ్యవసాయం చేసిన పంటను ఏదైతే ఉందో ఆమె దక్కించుకొని, ఆమె దక్కించుకోవడమే కాకుండా మొత్తం దాదాపు అనేక గ్రామాల్లో ఆ చైతన్యం తీసుకొచ్చేసి అంటే దోపిడీకి వ్యతిరేకంగా పోరాడినటువంటి వీరోచితమనే మహిళ ఐలమ్మ గారు. అయితే మనం ఇక్కడ రెండు విషయాలు గుర్తుపెట్టుకోవాలా. అంటే రెండు కార్యక్రమాలు చాలా ఘనంగా చేస్తున్నాం. ఒకటి వర్ధంతి అంటే ఐలమ్మ గారు వర్ధంతి, అట్లాగే జయంతి కార్యక్రమాలు చాలా బాగా చేస్తున్నాము. కానీ ఆ రెండు కార్యక్రమాల వల్లనే ఆమె లక్ష్యం ఏదైతే ఉందో అది చేరుకోలేని పరిస్థితిలో ఈరోజు మనం ఉన్నాం. కానీ ఆమె చేసినటువంటి పరిస్థితి ఏంటి? తన కోసం కాదు, అక్కడ ఉన్నటువంటి అనేక గ్రామాల్లో మహిళలు, అనేక గ్రామ ప్రజలను చైతన్యం చేసే దాంట్లో ముందు భాగంలో ఉంది. దోపిడీకి వ్యతిరేకంగా పనిచేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ ఇవన్నీ సాధ్యం కావడానికి కారణం ఏంటి అంటే ఎర్రజెండా పార్టీ సహకారంతో ఇది సాధ్యమైంది తప్పితే మరోటి కాదు. కాబట్టి ఈరోజు మనం కూడా ఈరోజు జరుగుతున్నటువంటి దోపిడీ అంటే పెట్టుబడిదారు వ్యవస్థలో అంటే ఆ రోజు ప్రత్యక్షంగా కనిపించింది, కానీ ఈరోజు పరోక్షంగా కనిపిస్తా ఉంది మనకు. ఏంటి అని అంటే ఈరోజు మన కుటుంబంలోనే అనేక మంది పిల్లలను చదివిస్తా ఉన్నాం, చదువుకున్న వాళ్ళు యువకులు యువతులు ఉన్నారు. ఈరోజు వాళ్ళకు ఉద్యోగాలు ఉన్నాయా? ఉద్యోగాలు లేవు. అట్లాగే ఈ రోజు కార్మికులు అంటే మనం అందరం కూడా పనిచేసే శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి మనుషులుగా ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఉన్నాం. కానీ మనకు సరిపడైనటువంటి పని దొరుకుతుందా? లేదు. ఒకవేళ ఎక్కడో చిన్నదో పెద్దదో ఉద్యోగం చేసుకుంటే పదివేలు పదిహేను వేలు లేదా ఇరవై వేలు పాతిక వేలు ఉద్యోగాలు చేస్తుంటే ఆ ఉద్యోగాలు కూడా గ్యారంటీ ఉన్నాయా మనకు? లేవు. అంటే ఒక రకంగా చూస్తుంటే ఆ కాలంలోనేమో ప్రత్యక్షంగా దాడి చేసినటువంటి పరిస్థితి, దోపిడీ చేసినటువంటి పరిస్థితి మనం చూసాము. కానీ ఈ రోజు పరోక్షంగా మనకు కనిపించకుండానే ఈరోజు మన జీవితాలు ఆగమైపో పోతున్నటువంటి పరిస్థితి ఈ రోజు ఈ వ్యవస్థలో ఉన్నాయి. అందుకని ఆ రోజు ఐలమ్మ గారు చేసింది ఒకటే, అంటే పోరాటం, ఎర్రజెండా సహకారం తీసుకొని అందరినీ చైతన్యం చేసి ఆ దోపిడీకి వ్యతిరేకంగా పనిచేస్తూ అనేక లక్షల ఎకరాలు భూమి పంచడానికి కానీ ఆ పంటను కాపాడుకో కాపాడుకోవడానికి ప్రయత్నం చేసినటువంటి ఆ మహిళ, తెలంగాణ సాయుధ పోరాటంలో కీలక భూమి భూమిక పోషించినటువంటి మహిళ వీరనారి. మరి అట్లాంటి వారసులు మనం చెప్పుకుంటా ఉన్నాం. కానీ మరి మనం ఏం చేస్తున్నాం ఈ ప్రాంతంలో లేదా ఈ రాష్ట్రంలో ఇప్పుడు జరుగుతున్నటువంటి దోపిడీ మీద మనం ఎందుకు ఆ రకమైనటువంటి ప్రయత్నం చేయలేకపోతా ఉన్నాం? అందుకనే ఈ వర్ధంతి జయంతి సందర్భాలే కాదు, ఒక లక్ష్యం పెట్టుకొని ఆమె ఏదైతే లక్ష్యం కోసం పనిచేసిందో ఆ లక్ష్యం మనం ముందుకు తీసుకెళ్లాలనుకుంటే మనందరం కూడా ఆ రకంగా చైతన్యం చేయాలి. ఆ రకంగా మనం ఆ దోపిడీకి వ్యతిరేకంగా పోరాటం చేయాలి. ఈ రోజు ఉద్యోగాలు కావాలని చెప్పేసి మనం పోరాటం చేయాలి. మన పిల్లలకు ఉద్యోగాలు కావాలి అని చెప్పేసి పోరాటం చేయాలి. అట్లాగే మనం చేస్తున్నటువంటి వేతనాలు ఈరోజు కేంద్ర ప్రభుత్వం చెప్తా ఉంది, మొత్తం నలభై నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చేసి నాలుగు కోట్లుగా విధించేసి, అంటే ఎనిమిది గంటలు పనిచేసే విధానంలో పన్నెండు గంటలు పనిచేయాలని చెప్పేసి ఒక జీవో పాస్ చేసింది ఈరోజు చట్టం.